అందరికీ నమస్కారం అండి. ఒక మంచి బిల్డింగ్తో అయితే మేము ముందుకు వచ్చాము. మొత్తం నూట ముప్పై ఐదు గజాల్లో G plus one independent house Poranki లొకేషన్లో అయితే సేల్కుంది. న్యూ కన్స్ట్రక్షన్ హౌస్. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది బిల్డింగ్ ఎలివేషన్ అండి, మీరు చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి బిల్డింగ్ ఎలివేషన్ అయితే ఉంది. కింద ఎంట్రన్స్ కార్ పార్కింగ్ అయితే ఉంది. ఇది ఎంట్రన్స్ అండి. మొత్తం కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. పైన జీ ప్లస్ వన్ ఇది పైన కూడా ఉంది. ఒకసారి చూపిస్తాను నేను, మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామంది ప్రమోట్ అవుతుంది. హౌస్ ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అండి. కాకపోతే మనకి ఎంట్రన్స్ సందులోంచి కూడా రావచ్చు, లేదంటే పడమర వైపు నుంచి కూడా రావచ్చు. నేను తూర్పు వైపు నుండి చూపిస్తున్నాను వీడియో. కింద ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ అయితే ఉన్నాయండి, నీట్గా చేపించారు. పైన జిప్సమ్ సీలింగ్ ఉంది, అలాగే ఎల్ఈడి లైట్స్ అయితే ఉన్నాయి. నూట ముప్పై ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు ఈ పెన్ independent house ఇది. ఇది మొత్తం kitchen area, open type kitchen ఇచ్చారండి. ఇక్కడే పూజా మందిరం కూడా ఉంది, మీరు చూస్తున్నారు కదా. పైన అటక్ కూడా ఇచ్చారు. ఈ హౌస్ పోరంకి లొకేషన్లో ఉంటుందండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. సిక్స్ బై సిక్స్ మంచం అయితే పడుతుంది. చాలా విశాలంగానే ఉన్నాయి రూమ్స్ అయితే. ఓన్లీ సిమెంట్ ర్యాక్స్ మీదే ఈ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. ఇది బాత్రూమ్ అండి, మీరు చూస్తుంది వచ్చేసి బాత్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ ఒకటి ఉంది. బయట సందులో కూడా ఓ బాత్రూమ్ ఉంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అవుతుంది. పైన ప్లేస్ కలిసి వస్తుందండి, కింద కార్ పార్కింగ్ ఉంది కాబట్టి పైన అయితే ప్లేస్ కలిసి వస్తుంది. ఒకసారి పైన కూడా చూపిస్తాను. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ వస్తుందండి. సుమారుగా ఎనభై లక్షల వరకు బ్యాంక్ లోన్ వస్తుంది. పోరంకి వెస్ట్ ఫేసింగ్ రోడ్డు ఉంటుంది, ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంది. ఇదండి పైన బెడ్రూమ్ పెరిగింది, పై బెడ్రూమ్ పెరిగిందండి, సెకండ్ బెడ్రూమ్. ఎందుకంటే కింద కార్ పార్కింగ్ ఉంది కాబట్టి.
ఓన్లీ సిమెంట్ ర్యాక్స్ మీద చేస్తున్నారండి, కబోర్డ్ వర్క్స్ అయితే చేపించటం లేదు. ఎవరైనా కొనుగోలు చేసిన వాళ్ళు కబోర్డ్స్ చేపించాలంటే చేపిస్తారు. కబోర్డ్స్ కాకుండానే ఈ హౌస్ నైంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. మొత్తం నూట ముప్పై ఐదు గజాలు, independent house, new construction, tar రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది సేమ్ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం మనం. జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంది. ఇండిపెండెంట్ హౌస్కి జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్ సేమ్ అలాగే ఉంది. కింద ఎలా ఉందో పైన అలాగే ఉందండి. కాకపోతే ఒక సెకండ్ బెడ్రూమ్ మాత్రం కొంచెం పెరిగింది. ఈ హౌస్ కాస్ట్ అయితే కనుక నైంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, తొంభై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పైన మా నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఇక్కడ సెకండ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఒకసారి ఇది కూడా చూపిస్తాను. ఇది వెస్ట్రన్ టైప్ ఇచ్చారండి. మొత్తం నూట ముప్పై ఐదు గజాలండి. కాస్ట్ తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు. G plus one new construction independent house. Facing అయితే వెస్ట్ వైపు రోడ్డు ఉంది. తూర్పు వైపు సందులోంచి రావచ్చు, వెస్ట్ వైపు కూడా రావచ్చు. లొకేషన్ వచ్చి పోరంకి అండి. పోరంకి మెయిన్ రోడ్ నుంచి one kilometre one and half kilometre లోపలికి అయితే రావాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాం, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే చూడాలనుకుంటే కనుక ఫైవ్ హండ్రెడ్ విజిటింగ్ ఛార్జెస్ అయితే తీసుకుంటాము. మీరు కొనుగోలు చేసినట్లయితే వన్ పర్సెంటేజ్ కమిషన్ కూడా తీసుకుంటామండి. మీ ప్రాపర్టీస్ ఏమన్నా ఉన్నట్లయితే చెప్పినట్లయితే అవి కూడా సేల్ చేస్తాం. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.